గేర్ ఇప్పుడు లక్నారంలోనే ఉన్నాయి 100 లైట్లు.
ఏడు వేసినా ఏం కథ,
ఆ 100 లైట్లు ఇప్పుడు పోయి చూద్దాం, ఎక్కడెన్ని ఉన్నాయి ఎక్కడెన్ని ఉన్నాయి చూద్దాం.
లక్నవరమే.
దాంట్లో బిల్లులు ఆడ తెచ్చిపెట్టు, దాంట్లో బిల్లు ఎంత చేసారు,
దానికి బడ్జెట్ ఎంత వేసి పెట్టారు.
దాని బడ్జెట్.
మనం ఇక్కడ ఏం మాట్లాడుతున్నాం అంటే లైట్లు వచ్చినాయి, లైట్లు వేసినాం, అది అంతవరకే తెలుస్తుంది, డైవర్షన్ అయిపోతుంది. దాన్ని పైసల రూపకంగా మాట్లాడాలి. పైసలు ఎంత అయింది, ఎంత ఖర్చు అయింది, ఏందయింది, అది ఏ మాత్రం ప్రజలకు తెలియనే తెలియదు.
ఇంకో మాట కాదు, ఇంకొక మాట. ఈ జమ్ముఖానాలు బిల్లు ఉండదు. మన గ్రామ పంచాయతీకి ఎన్ని జమ్ముఖానాలు వచ్చినాయి, దాని బిల్లు తెచ్చి అడగట్టు.
ఉన్నది రెండు జంకానాలు డైరెక్ట్ ఆయన
లేదు సార్, నేను అట్లా అంటలేను.
గోపాల్ రెడ్డి ఆయనకే చెప్పబట్టిన.
రెండు నువ్వు రెండు తెచ్చినావా 10 తెచ్చినావా మాకు అట్లా అంటలేము.
అయ్యా ఆయన గతంలో ఉప సర్పంచ్, ఆయనకు తెలియదు ఏమన్నా, ఆయనకు తెలియకుండా చేసిరా మీరు ఏమన్నా?
దాంట్లో బిల్లులు ఉంటాయి,
అంతే.
ఆయనకు తెలియకుండా ఏమన్నా చేస్తే చెప్పండి, అట్లా ఏముండదు.
నేను అప్పుడే ఫస్టే చెప్పిన, దాంట్లో బిల్లులు ఉంటాయి, నువ్వు తెచ్చిపెట్టి ఎంత బిల్లు అయింది, లైట్లకు ఎంత బిల్లు అయింది, అవన్నీ తెచ్చిపెట్టు. 100 లైట్లు ఏ గేర్కి ఎన్ని వేసినావు, ఏ గేర్
మీరు నోట్ చేయండి, పేపర్ మీద రాయండి, పేపర్ మీద వేస్తే సార్కు పేపర్ మీద వేస్తే రిసీవ్ తీసుకోండి, నోటి మాటలతోటి ఇంకోటలే పోదు.
ఇంకోటి సార్, మీరు గతంలో గ్రామ సభ పెట్టినప్పుడు కాంగ్రెస్ పార్టీ గెలిచిన కొత్తలా ఇది 4-5 మంత్స్ అవుతుంది మనం పెట్టుకొని.
అవు
మీరు అప్పుడు ఏం చెప్పారు అంటే కొత్త మార్చిలో కొత్త లైట్స్ ఉన్నాయి మేడం దగ్గర ఉన్నాయి అని చెప్పారు.
మార్చిలో
కొత్త లైట్లు ఎన్ని ఉన్నాయని చెప్పారు? 100 120 ఉన్నాయని చెప్పారు. అవి ఇంతవరకు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారా?
కొత్తవి ఉన్నాయని చెప్పలే, మొత్తము ఆడ ఉన్నాయని ఎన్నిలో అన్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని చెప్పినాము.
అది చెయ్యమని చెప్పినాం మనం, గ్రామ పంచాయతీ చేయమని చెప్పినాము.
అన్ని ట్రాక్టర్లు తీసుకుపోయి పాత గ్రామ పంచాయతీ చేసినాము కొత్తవి.
ఇప్పుడు అంతకుముందు ఒక నిమిషం సార్, నేను ఇంకా మాట్లాడేది అయిపోలేదు. ఆ రోజు వరకు అంతవరకు లైట్స్ వేసారు, అంతవరకు వేయలే. అప్పటి నుంచి ఇంతవరకు మొన్న వేసారు.
అవును,
అది పాత రిపేర్ చేసి వేసారు,
అంతే. రిపేర్ కొత్తవి అయితే కొనుక్కరాలే, అన్నీ రిపేర్ చేసినాం, రిపేర్ చేసి వేసినాం.
కొనకరాలే కదా. మేడం వాళ్ళ ఇంట్లో ఉన్నాయి, మేడం వాళ్ళ ఇంట్లో ఉండే 100 లైట్లు ఎంతనని చెప్పినారు సంథింగ్ మీరే చెప్పారు.
ఎవరు చెప్పిర్రు?
గ్రామ సభలో అందరూ ఉన్నారు, ఇక్కడ అందరూ సాక్ష్యం.
ఎన్ని ఉన్నాయి నాకు తెలియదు. 100 లైట్లు అయితే వచ్చినాయి.
కొత్తవి
ఎక్కడ వేసినవి నేను చూడలేదు వాస్తవం. నేను ఎంబడి ఉండలేదు. నేను హుసేను, నేను ఎంబడున్నానా?
సార్ సార్
లేవు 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 లేవు.
నీళ్ళాడు ఊసాను జోలి పక్కకేటు వర్కర్లు లేడు సార్,
నేను ఎంబడి ఉన్నానా?
హుసేన్ జీతాలు ఆయన హుసేన్ చేయడం ఉంటుంది,
వర్కర్లు చేస్తే చేస్తాం లేకుండా లేదు. నువ్వు ఆయనకి చెప్తున్నావు,
ఇంకోటి
అధికారి మీరు అధికారి
నువ్వు
అధికారి
మీరు
కాదు, నువ్వు
బా ఇప్పుడు
మీ బాధ్యత ఉంటుంది.
రాములు, నువ్వు మనం ఉన్నప్పుడు లాడు 100 లైట్లు తెచ్చినాం, మనమే తెచ్చినాం అని నువ్వు చెప్పినావు.
లైట్లు వచ్చినాయి, ఇది అయిపోయింది.
మీకు తెలియదని హుసేన్ హుసేన్ అని హుసేన్ మీరు
రాములు ఒకటి మనం తెచ్చి ఇస్తే ఆయన వేస్తాడు. ఆ 100 లైట్లు ఏ గేర్కి వేసినాం,
మనం
ఏదేసి
ఏ వాడకి ఎంత వేసినాం,
అంటే నేను ఎంబడి పోయి చేయలే.
తీసుకొచ్చాను వేస్తే మరి పాత వేడ ఉన్నాయి.
మేడం పంపించింది, వాళ్ళు వేసిర్రు.
రాములు ఏంది
మేడం పంపించింది, వాళ్ళు వేసిర్రు.
ఆ 100 లైట్లు బిల్లు ఎంత
వాళ్ళ చేతికి ఇచ్చిన నాకు నేను
మేడం బాధ్యత ఉండదు కాదు,
చేసినావు,
మేడం ఎన్ని ఇచ్చింది లైట్స్?
అధికారి నువ్వు నీ బాధ్యత ఉంటుంది సార్.
100 లైట్లు బిల్లు ఎంత చేసినావు
అది
కాక
నువ్వు?
మేడం ఎంత ఇచ్చింది లైట్లు? ఎన్ని లైట్లు ఇచ్చింది?
అట్లా కాదు, మేడం మేడంగా సర్పంచ్ ప్రజాప్రతినిధులది బాధ్యత ఉండదు.
హుషాన్ హుషాన్ ఓ హుషాన్, నువ్వు జర పక్కకు జరు, నువ్వు పక్కకు జరగకుండా
మీరు అధికారులు, మీరు బాధ్యత ఉంటుంది. ప్రజాప్రతినిధులది ఏముంటుంది? పదవి అయిపోగానే వాళ్ళది అయిపోతుంది.
నువ్వు ఆయన పిలుస్తాను నువ్వు ఆయన తెచ్చేసినావు, ఈ రోడ్డు తెచ్చేసినావు.
మేడం అని ఆయన బదనాం పెట్టదు. ఒకటే నిమిషం, మేడం అని ఆయన బదనాం పెట్టనే వద్దు, ఆమె పేరు ఆమె పదవి అయిపోయింది, ఆమె వరకు అయిపోయింది.
లే రాములు, పోయా.
ఆమె
మీరు ఆమె మేడం ఉన్నా లేకున్నా మీ పదవి, మీరు ప్రభుత్వ పరంగా ఉద్యోగులు కాబట్టి బాధ్యత రహితంగా మీ మీద బాధ్యత ఉంటుంది. మేడాన్ని మీ మీదనే ఉంది, మీది మీ మీదనే ఉంది, గ్రామాన్ని మీ మీదనే ఉంటుంది, అన్నింటికి మీ మీదనే ఉంటుంది. మనం మేడం పేరు పెట్టి ఆమెను బదనాం పెట్టే ప్రసక్తే పెట్టకూడదు.
ఇంకో మాట కాదు,
ఆమె ప్రజాప్రతినిధి తప్ప ఆమె అయిపోయింది, ఆమె అయిపోయింది.
నిజమే, కానీ నేనైతే ఇన్వాల్వ్ కాలే కదా.
ఆమె
ఇంకొక మాట అన్నాడు. ఇన్వాల్వ్
మీరు ఇన్వాల్వ్ అయినా కాకుండా మీరు బాధ్యులు, మీరే బాధ్యులు, మీరు చెప్పాలి అంతే, సంజాయిషి మీరు ఇవ్వాలి అంతేగా.
నువ్వు ఇన్వాల్వ్ ఏం కాలేదు. 100 లైట్లు బిల్లు చేసింది ఎవరు? బిల్లు తెచ్చేది మన గ్రామ పంచాయతీ తెచ్చేది
ఏయి బిల్లు చేసేది
అంటే సెక్రటరీకి సంబంధం ఉండనే ఉండదా?
లేదు. సెక్రటరీ సంబంధం
సంబంధం నా సంతకమే లేదు, నాకేం సంబంధం?
డిప్యూటీ సంతకం లేదు, డిప్యూటీ గారు కూడా పెట్టలేదు కదా.
ఏది కొట్టు ఫోన్ చేయమను, ఏకి ఫోన్ చేయి.
కొట్టు ఇప్పుడు కొట్టు కొట్టు మాట్లాడదాం.
ఏఈ డిప్యూటీ అందరూ ఉన్నారు.
లేదు సార్, నేను ఒకటిను సెక్రటరీకు వస్తుంది.
ఇప్పుడు గ్రామ పంచాయతీకి లైటింగ్ కానీ ప్రతి ఒక్క ఫండ్ వచ్చినా గ్రామ సెక్రటరీ కాదని మనం చేయని రిలీజ్ చేయనీకే.
ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ నాకు చెక్కుకోవాలి
ఇప్పుడు మేము సీసీ రోడ్ వచ్చాం, మేము కానీ మాకు వస్తుందా ఇది?
ఆ లైట్ అది కానీ ఈ జమఖానాల బిల్లు నీవు ఉన్నాకనే మనం ఉన్నాకనే చేసింది.
ఇప్పుడు. అవును.
తీసుకురా తే. ఇప్పుడు గ్రామ పంచాయతీలో ఉంటుంది కదా సార్, తీసుకురా తీసుకురా. గ్రామ పంచాయతీ బిల్లు
సర్పంచ్ గారు ఆమె పదవీ కాలం ముగించే వరకు ఎంత బడ్జెట్ ఉన్నది, మన మిగులు బడ్జెట్ ఉన్నది, మిగులు బడ్జెట్ ఏది ఏమైంది,
నాకు సరేకపోయింది ఆ నాయన
మన మిగులు బడ్జెట్ ఉన్నది, బడ్జెట్ ఎక్కడ ఖర్చు మనకు వచ్చింది ఎంత?
ఆ నాయన ఎక్కిరా మరి ఎక్కిరా?
ఎంత ఖర్చు పెట్టింది
సార్ సార్
సార్? ఇప్పుడు ఇది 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 కాదు, అడ్డకేసుకున్న దుబ్బాకని ఇంత తొందరగా తెచ్చేసినాం.
ఇందులో
ఆ కిటికీలు మొయ్.
లైట్లో తీసుకురా, లైట్లో తీసుకురా పోయి, లైట్లో ఎంత చెక్ తీసుకురా
లైట్ అది నేను సాక్షం సార్.
నేను చెప్తానా? ఎస్సీది ఎస్సీ ఎందుకు కూడా ఎస్సీ కాంగ్రెస్ ఓటు వేసినాక
కూర్చోండి. మళ్ళీ లైట్ అది ప్రతి ఒక్కసారి
కాంగ్రెస్ ఓటు వేసిన
సంతకం పెట్టాలి, సంతకం పెట్టాలి.
అదే అందరు ఏనా
నేను పెట్టనని చెప్పినా చెప్పలేదా?
కాంగ్రెస్ కాంగ్రెస్ ఓటు
అన్నానా లేదా? మళ్ళీ అన్నప్పుడు ఎప్పుడో ఆడ ఎప్పుడు సార్ మన గ్రామ పంచాయతీ
కాంగ్రెస్
లేదు లేదంటవా?
చేతులు వేస్తాం మంచికి.
కాదంటవా?
సార్.
అక్కడ మీడియా ముందు మళ్ళీ వచ్చిండు మీడియా కాదు అట్లా అంటలేదు సార్.
మీరు గ్రామ మంచి పేరు తెచ్చుకోకండి సార్, ఇవన్నీ మీకు పదవి మేము
ఓ సార్, ఇది తప్ప అంటలేము, మీడియా ముందే
అంత తెల్లగా
లేదు.
మాట్లాడుతాం మన ఇద్దరం.
మన గ్రామ పంచాయతీ విషయంలో పెద్ద బడ్జెట్ వచ్చింది.
బామాది నేను కష్టపడి
మన గ్రామ పంచాయతీకి వచ్చినంత బడ్జెట్ తెలకపల్లి మండలంలో 30 ఊళ్ళకు రానే రాలేదు.
ఇప్పుడు నేనే
బృహత్తర మన పల్లె ప్రకృతి వనానికి 43 లక్షల 45
ఎన్ని పైసలు ఎన్ని తింటావు పైసలు?
42 లక్షలు
42 లక్షలు 42 లక్షల పోపు అన్నాయ.
ఎన్ని తింటావు పైసలు?
ఆడ ఏ చెట్టు, ఒక్క నిమిషం, ఆడ ఆ చెట్లకు ఎన్ని పండ్లు కాసాయి, ఏం పండ్లు కాసాయి, పక్షులు కానీ కోతులు కానీ మనుషులు కానీ అక్కరకు వచ్చే
అంటే లేబర్
ఆయన ఓటు ఎవరికి వేసినా?
చెట్లు ఏమున్నాయి?
సార్
ఆడ ఏమైంది? ప్రకృతి వనం కాదు అది, నర్సరీ మాదిరి. అది ఏ నర్సరీ అని సార్, మన పని అయితే అట్లా చేసుకుంటామా మనం?
ఇప్పుడు గుట్టకు మనం పనిచేసినాం సార్. లైన్ ఎవరు వేయించారు? Line pipe line
pipe లైనా మేడమే
అక్కడ మీడియా ముందు మాట్లాడుతున్నాం.
మేడమే
బోర్ ఎవరు వేయించారు?
బోర్ మేడమే బిల్ చేయించారు. అంటే పాత బోర్
లేదు సార్,
ఇక్కడ ఏంటున్నా పాత బోర్లు ఉన్నది, కొత్త బోర్ వేసినట్టుగా బిల్ చేసిరు
బిల్ చేయించారు,
సార్
దాంట్లోనే సార్. అవన్నీ కాదు సార్,
సార్
బిల్ చేసిన అంతే,
బిల్
నేను ఇక్కడ విన్నా సార్.
బిల్ బోరు వేయలేదు, బిల్లు చేసింది, బిల్లు మాత్రమే ఉంది.
చేసిరు, బోర్ అయితే లేదు, బోరు పాత బోరే, దాన్ని
బిల్లు చేసిన సార్.
మోటార్ మాత్రం మనదే వేసినాం, మనం తీసుకొచ్చి మళ్ళీ
కొత్త బోర్ వేసినట్టు
సార్ సార్ ఓ సార్
ఆడేసినాం దించినవాడ.
సార్. ఇక్కడ ఉన్న కొత్త బోర్ వేసిర్రు, కొత్త మోటార్ వేసిర్రు, కొత్త లైన్ వేసిర్రు, దాని బడ్జెట్ తీయండి.
సార్ పైప్ లైన్ ఎవరేసారు?
ఇటు అన్ని పెట్టారు, అన్ని పెట్టినాకనే మరి సార్ మీరు
పైప్ లైన్ ఎవరేసారు?
మేడం వేసింది,
బోరు కడిగించుకున్న ఎవరు కడిగించారు?
మేడమే కడిగించింది.
ఏ గ్రామ పంచాయతీ అంటే
బోర్ కడిగించింది గ్రామ పంచాయతీ బోర్ కడిగించింది.
గ్రామ పంచాయతీ
బిల్డింగ్ మాత్రమే 42,000 ఉంది, ఉంది ఎంబీ ఉంది, అది కూడా
కాదు సార్. సార్ ఇక్కడ మాట్లాడదాం. గ్రామ పంచాయతీ ఉంటా పైప్ లైన్
పైప్ లైన్ కాదు, పైప్ లైన్ NREGS
పైప్ లైన్ కాదు కదా, pipe line కాదు కదా సార్. ఒక గ్రామ పంచాయతీ మోటరా సొంత నిధులతో అన్నప్పుడు చేసినప్పుడు గ్రామ పంచాయతీ మోటార్ నువ్వు ఏ అధికారంతో మేము అట్లా వేసినావు?
అది గ్రామ పంచాయతీ కదా,
లే మళ్ళా గ్రామ పంచాయతీ
లే
గ్రామ పంచాయతీ
అంటావు సార్.
ఇక్కడ వింటున్నావా?
కదా
ఇక్కడ మాట్లాడు, ఇక్కడ మళ్ళీ మాట్లాడు.
మీరు ఏం చేస్తారు? లే బకాయి అనేది కరెక్ట్. ఇది ఏం చేస్తారంటే ఎన్ఆర్ఈజిఎస్ వర్క్, అది ఎన్ఆర్ఈజిఎస్ వర్క్ అయినప్పుడు పాత బోర్ల గ్రామ పంచాయతీ బోర్లు ఉంటే బోర్ల డ్రిల్ చేసిర్రు, ఉత్తిగా కడిగిర్రు దాన్ని.
ఇప్పుడు నీ సొంత నిధులు అన్నప్పుడు
ఒక్క నిమిషం ఆగండి సార్. కడిగిర్రు, మన గ్రామ పంచాయతీ మోటార్ అని అంతా దింపిర్రు. ఎన్ఆర్ఈజిఎస్ సంబంధించిన వర్కుల గ్రామ పంచాయతీ అటాచ్ చెయ్యకూడదు. ఈ గ్రామ పంచాయతీ బోర్లు ఎందుకు వేయవలసి వచ్చింది? కొత్త బోర్ వేయవలసిన, కొత్త మోటార్ దానికి
కొత్త కొత్త మోటరా
సంబంధించిన మోటారే తేవాల్సిన 42 లక్షల దాంట్లో ఈ బిల్లు పెట్టలేదా నువ్వు?
కాదు సార్.
ఇవి మిగిలినట్టే కదా.
ఇప్పుడు కొత్త మోటరా గ్రామ పంచాయతీ, మా గ్రామ పంచాయతీ మా సెక్రటరీ నువ్వు ఇలా ఉంటావు, రేపు పోతావు, మేమంతా పోం కదా, ఊళ్ళోనే ఉంటాం కదా.
అంతే. మీరు ఊళ్ళో ఉంటారు, మీరు ఎడకోతారు.
మా గ్రామ పంచాయతీ అంటున్నావు.
అది రాని సార్, మా గ్రామ పంచాయతీ ఇవన్నీ మరి కాదు సార్.
నర్సరీ ఎవరిది? నర్సరీ ఎవరిది?
ఇవన్నీ కాదు సార్.
ఇప్పుడు లింగమాయకుంట ఎవరిది?
మీరు ఏదైనా సార్ మళ్ళీ మీరు దొంగ మాటలు మాట్లాడతారు సార్. మీరు కరెక్ట్ మాట్లాడతలేరు.
కానీ లింగమాయకుంట ఎవరిది?
మీరు బడ్జెట్ ఈ గ్రామ పంచాయతీ బడ్జెట్ ఎందుకు తీసిర్రు మరి?
ఇంకో ఇంకో మాట రాములు, ఇంకో మాట కాదు, ఒక మాట.
ఎన్ఆర్ఈజిఎస్ బడ్జెట్ తీయవలసిన ఆ బడ్జెట్ ఈ బడ్జెట్ ఎందుకు కలిపిర్రు మీరు? మాకు ఆ బడ్జెట్ చూపించండి, ఈ బడ్జెట్ చూపించండి.
మనం పల్లె ప్రకృతి వనం చేసినాం, నీ తరఫున అందరం పని చేపించినాం.
అవును, అందరు కలిసి పనిచేసారు.
దాని వరకు పని ఎవరు తెచ్చారు కడీలు?
అంటే నీవే తీసుకుంటావు.
బిల్లు నేను అన్నిసార్లు అడిగితే ఎన్నిసార్లు కాలేదా?
కాలేదు మళ్ళీ బిల్లు వెనకసరి అయింది. కానీ ఇప్పుడు నీవు ఇప్పుడు నేను ఆమె చెప్తే నేను ఇచ్చిన డబ్బులు కదా అడీలు మేము ఇద్దరమేనా బండి మీద
ఎన్ని వెనక నేను ఎన్నిసార్లు అయినా ఇక్కడ మాట్లాడు.
ఏది ఇది వడ్డాకలాదానికా?
ఈడ లింగమాయకుంట లింగమాయకుంటది.
దాని ఎంత బిల్లు అయింది? ఎంత బిల్లు అయింది?
కడీలు తీసుకొచ్చారు. కడీలు తీసుకొచ్చినాక నేను తెస్తుంది కదా పైసలు ప్రకృతి వనం, ప్రకృతి వనం
దాని ఏందంటారు? ఏందది? ఏందది? ఇది ప్రకృతి వనం.
అదేమో మండల ప్రకృతి వనం, మండల్
అది అది దాని బడ్జెట్ దీని బడ్జెట్ ఎంత అయింది?
కాదు సార్,
మండల్
దీనికి ఎంత ఖర్చు చేసారు?
ఈయనే అయ్యా ఒకటి ఈడ నేను
డంపింగ్ యార్డ్కి ఎంత ఖర్చు చేసారు? ప్రకృతి వనానికి ఎంత ఖర్చు చేసారు?
ఆమెను అడుగుదామా?
తెచ్చిన కదా మొత్తం తెచ్చినా తెలియదా?
కడీలు అయితే తెచ్చినాం,
దాని బిల్లు ఎవరికి వేసినావు?
బడికి రాగి సార్ నాకు తీసేయాలి.
బిల్లు ఆమె తీసుకున్నది.
నేను ఎన్నిసార్లు అడిగినా నిన్ను?
చైర్మన్ ఎవడు
చేసింది కానీ ఇచ్చినాడు, కాగితం మీద ఇచ్చేసినాడు.
ఎన్నిసార్లు అడిగినావు సార్?
కాగితం మీద ఇచ్చినా లేదా?
ఆ సమాధానం ఇప్పుడు మేము అడుగుతున్నాం, మీడియా ముందు చెప్పు.
ఇవ్వలేదంటే అయిపోతుంది. నేను అడిగి నువ్వు ఇచ్చిపో మరి. ఇవ్వలేదంటే నువ్వు ఇచ్చిపో
ఒకటిను మీడియా ముందు నువ్వు ఇలా వంప కుదరదు నాకు మళ్ళీ, ఎందుకంటే నువ్వు ఒక డిపార్ట్మెంట్ అని పిలుస్తున్నా.
ఇవ్వని కాదు,
అది తెచ్చింది ఎవరు?
డిపార్ట్మెంట్ కాదు.
తెచ్చింది ఎవరు?
ఇప్పుడు డిప్యూటీ సర్పంచ్ తెచ్చిన, ఉప సర్పంచ్ నాకే చేస్తా మరి.
తెచ్చింది ఎవరు?
ఇప్పుడు తెచ్చిన, ఇప్పుడు ఈయన తెచ్చింది నీకు గుర్తే కదా, నీకు గుర్తే కదా.
నేనెందుకు ఇచ్చిన? కాదు, ఆయన సంతకం పెడితేనే అయింది. నేను సంతకం పెట్టినా?
ఇప్పుడు ఈయన తెచ్చింది నీకు గుర్తే కదా.
నేను ఇలాడు, నేను సంతకం పెడితే అయింది కదా.
ఇప్పుడు లెక్క ఇప్పుడు దీని మీద ఇప్పుడు దీని మీద
ఇలా లాడు సార్, ఓ సార్ నువ్వు ఇక్కడ ఇది ముయ్యి, ఇది ముయ్యి, మా ఊరికి ఎక్కడ ఏం అడకపో కానీ ముయ్యి. నేను చెప్తున్నా, నేను సంతకం పెడుతున్నా బిల్లు అయింది కదా.
అవును,
లైట్లకు నా సంతకం ఉన్నట్టు తీసుకురాపో, ఉంది ఇలా నేను చూపిస్తా, తీసుకురా. 2 లక్షలు ఎట్లా చేసినావు? నీ సొమ్మ, నీ తాత సొమ్మ, నీ అయ్య సొమ్మ?
ఇప్పుడు లైట్ ఎంబీ అయింది, ఎంబీ అయితే అమౌంట్ లేక ఇయ్యలే.
లేదు, నువ్వు తీసుకురా అంటున్నా.
సరే బడ్జెట్ అని ఎంత అయింది కదా మా డిప్యూటీ గారు అడుగుతున్నారు, మా డిప్యూటీ గారు.
ఇప్పుడు లక్ష 1,60,000 బకాయి ఉంది.
నేనేం చెప్తున్నా, రామునికి చెప్పకు, ఇక్కడ ఇల్లాడు నువ్వు రాములు ఇలాడు రామునికి చెప్పదు కానీ మీడియా ముందు మాట్లాడి
అక్కడ చెప్పు, అక్కడ చెప్పు.
2 లక్షలు ఇచ్చేది
నిలవాడు. నేను దానికి 20,000 30,000 పెట్టినా, అది నీకు తెలుసు, నిన్ను దొరకపోయి నాకు బిల్లు అడిగితే 10 సార్లు కాలేదను. మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నావు, డిప్యూటీ సర్పంచ్ సంతకం పెడితేనే అయినాను. లైట్ల బిల్లు నేను సంతకం పెట్టినా ఓకే. నువ్వు అన్నీ చెప్పకు, దొంగ జోలి ఇక్కడ మాట్లాడి చెప్పు, అవన్నీ దొంగ జోలి చెప్పకు.
నీ సంతకమే, ఎవరైనా నీ సంతకమే, ఎక్కడైనా నీ సంతకమే. నా సంతకం ఉందా?
దొంగలాడ ఇప్పుడు బయట పడుతున్నావు.
సరే సార్, ఇప్పుడు గిద్దేసినట్టు ఆయన అన్ని తీసుకున్నాను సార్, జిరాక్స్ ఇవ్వండి,
మళ్ళీ ఇప్పుడు తీసుకురా లైట్ల, తీసుకురాపో
అన్నీ ఉన్నాయి.
గిద్దేసినట్టు ఇవ్వండి సార్, ఇవ్వండి అన్ని ఇవ్వండి.
లైట్ల చెప్పు.
దొంగలాడ ఇప్పుడు వాడరు.
ప్రకృతి ఇవ్వండి, ఇవ్వండి, డంపింగ్ యార్డ్ లైట్లు ఇవ్వండి, అన్నీ ఇవ్వండి.
ఇప్పుడు దాని మీద నా సంతకం ఉంటే లేదు, లైట్ల మీద నా సంతకం ఉంటే దాని బాధ్యత నేను.
మళ్ళీ నువ్వు పోయినాక మళ్ళీ వేరే వాళ్ళని అడగనీకి రాదు, చేయనీకి రాదు. ఇంకా
గోలగుండం క్రీడా ప్రాంగణానికి ఎంత నిధులు ఎన్ని వచ్చినాయి సార్ దానికి?
ఇప్పుడు దానికి మొత్తం 40 లక్షలు ఎస్టిమేషను, దాంట్లో లేబర్
ఆయన అడిగేది ఏం అడుగుతున్నావు, నువ్వేం చెప్తున్నావు? ఆయన ఏం అడుగుతున్నావు?
క్రీడా ప్రాంగణం.
గోలగూడ దాన్ని అంటున్నావు నువ్వు.
క్రీడా ప్రాంగణానికి ఎన్ని నిధులు వచ్చినాయి, ఎంత ఖర్చు అయింది, దాని మెటీరియల్ ఎక్కడ ఉంది?
ఆయన అంటలేడు క్రీడా ప్రాంగణం అంటున్నాడు ఆయన.
మెటీరియల్ ఇక్కడే ఉంది,
ఆయన ఏం అడిగాడు,
ఎక్కడ ఉంది?
గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ ఉంది మెటీరియల్.
ఏం
రాగే
ఫుట్బాల్, వాలీబాల్ అన్నీ గ్రామ
నీ మాట చెప్తున్నా.
నీ సమాచారం
పంచాయతీ ఉన్నాయి.
ఎన్ని వచ్చినాయి దానికి నిధులు?
రానంటే నువ్వు అడుగుదు.
నిధులు ఎంత? 71,000, 71,000.
ఆయన ఆడు ఏం అడిగాడు, ఆయన ఏం చెప్తున్నాడు చెప్పాడు.
71,000. ఎంత ఖర్చు అయింది?
ఎంత? 71,000 ఖర్చు అయింది.
71,000 అయిందా?
ఏంటి ఏంటి తెచ్చినావు?
దేని
మరి
అక్కడ కడీలు, బోర్డు, అవి మొత్తం
దేని కడీలు ఏం కడీలు?
కడిగితే
ఆడ 72,000 బిల్డింగ్ కట్టినాడు మీరు 72,000 అయితే పోమాడు ఆడికి.
అక్కడ కడీలు కాదు కాదు ఒకటి అక్కడ ఒక్క నిమిషం, అక్కడ కడీలు లేవు, ఓన్లీ బోర్డు మాత్రమే ఉంది, మెటీరియల్ లేదు అక్కడ. ఏమైనా అక్కడ ఏమాత్రము ఆడుకోవడానికి క్లీనింగ్ లేదు అక్కడ. అక్కడ తీసుకుపోవడానికి కారణం ఏంది? అంత దూరం తీసుకోవడానికి కారణం ఏంది?
అంటే స్థలం లేక వాళ్ళు అది చూపించరు.
ఇక ఇక్కడ లేదు, సరౌండింగ్ లేదా?
పుట్టనా
ఈ గుట్టన తీసుకుపోయారా
ఎంఆర్ఓ చూపించరు.
ఈయన ఏ ఊళ్ళో ఉందే?
అంటే ఉదయం లేచి అక్కడ తీసుకుపోతారా?
మన ఒక్క ఊళ్ళోనే చూడండి.
అంటే నీ ఒక్కరికే
ఇదే చూడండి అనేది
అదే గవరేటిపల్లి స్కూల్ గ్రౌండ్లో పెట్టారు,
చూపించడా? ఎంఆర్ కాదు, ఎంఆర్ సార్ ఒక్కరికే
లోకల్లా.
తెలకపల్లి స్కూల్ గ్రౌండ్లో పెట్టారు.
చూపించడా?
ఏడ పెట్టినా ఈ అధికారులది అనేది ఇది మన ప్రజాప్రతినిధి అనేది అది వస్తుంటుంది పోతుంటుంది. ఇంకో సర్పంచ్ వస్తాడు, ఇంకో సర్పంచ్, ఇంకోడు వస్తాడు, ఇంకోడు వస్తాడు, ఇంకోడు వస్తాడు, వాళ్ళు అవుతారు.
పోతుంటారు
మీరు మాత్రం మీ ఆధ్వర్యంలో అయ్యేంత వరకు మాకు చేసుకోనికి మాకు శాతం అయితే కథ ఉంటుంది. మీరు ఎక్కడ ఉన్నా మీరు బాధ్యులే, బాధ్యత వహించవలసిన అవసరం మీకు ఉంటుంది.
బాధ్యులే.
చూడు, మీరు ట్రాన్స్ఫర్ అయిపోయినా కానీ, ట్రాన్స్ఫర్ అయ్యి ఎక్కడైపోయినా కానీ బాధ్యత వహించే బాధ్యత మీదే ఉంటుంది.
నా దగ్గర ఎవరు ఉన్నా కానీ నాదే నాదే
2 లక్షల లైట్లు చెప్తూ ఉండే 2 లక్షల లైట్లు చెక్కు ఉంటుంది.
అందుకోసం సర్పంచ్ అని పేరు చెప్పి ఏమన్నా వాడి ఆమె బదనాం ఎందుకు చేయాలి?
2 లక్షలు ఇవి చేసినావు అంటున్నావు, మేము తెస్తాం దాని చెక్కు, నీతోనే గ్రామ పంచాయతీ ఉంటుంది, తెచ్చి చూపి. 2 లక్షలు ఏడ లైట్లు వేసినావు, ఏ వాడకి ఎంత వేసినావు, ఏ వాడకి ఎన్ని
అది ఈ దుప్పట్ల పనుకు కాదు, అడక కేసులు ఉన్నాయి.
దీనికి
దుప్పట్లది ముందర పెడతాం, కింద తప్పున వేసుకో.
కాదు.
లైట్లో తీసిపెట్టి ఇట్లే. ఏ కొద్దిగా ఆగరా, లైట్లో తీసిపెట్టి.
లైట్లు ఉంది చెక్కు, లైట్ల చెక్కు ఉంది లేదని ఎట్లా అంటావు?
లైన్లో ఆగా, లైన్లో కాదు.
ఈ రెండు దాంట్లోనే 15,000.
గ్రామ పంచాయతీ.
ఏం లేదనే మోడీ బాధ్యత నాకు ఎన్ని రోజులు నా సర్కారులో ఇప్పుడు మన ఆ లైన్కు 25 తీసుకున్నారు.
ఏ కొద్దిగా సతన, కొద్దిగా సతన. నీదేంది ఏదుంది?
ఎక్కడ చెప్పు పాప భూమి కాదు చేస్తా ఏముండమా
ఏ ఇది భూమి అదే కొద్దిగా మాట్లాడు.
ఆగా, ఇది కాదు, ఆగు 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 ఆగు.
పెద్ద ఏం మాట
ఆడ కూర్చో మాట్లాడు. ఏ ఇది మాట్లాడు.
కుషాలు చెప్తున్నావు మాకు,
ఇక్కడ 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 రా, నువ్వు రా,
ఇప్పుడు
ఎట్లా చెప్తున్నావు నువ్వు?
మాట్లాడేది ఇక్కడ రా.
నువ్వు పోయినాక
ఎన్ని వచ్చినాయి?
ఇవి ఏటికి వచ్చినాయి జమఖానాలు?
ఎవరిని అడగడానికి రా సార్ ఇక్కడ ఏమన్నా
మనకు తెచ్చింది ఎవరివి?
కాదు, ఎన్ని వచ్చినాయి?
ఎన్ని వచ్చినాయి ఇవి? రెండా నీవు ఎట్లా అంటున్నావు?
కాదు. మీ అసలు కాదు, మీ ఇంటికి మీ ఇంటి నుంచి నీకు అబద్ధం ఆడేంత అవసరం లేదు.
రెండా నువ్వు ఎట్లా అంటున్నావు సార్? రెండాని
ఆ రెండింటికైనా 15,000 అయితే
నిజాలు మాట్లాడి నిజం చెప్పాలా ఊరికే?
ఈ రెండింటికి 15,000 అయితే
సర్పంచ్ ఇట్లా ఉంది, సర్పంచ్ రెండు నాకు హ్యాండ్ ఓవర్ చేసింది.
15,000 అయితే
లేదు సార్,
అట్లా కాదు. మొత్తం ఎన్ని వచ్చినాయి?
రెండు
రెండు ఎట్లా వస్తాయి సార్ 15,000కు?
మరి సర్పంచ్ అలవాటు చేసింది రెండు అని అంటున్నావు.
ఈ మూటలు కట్టి తీసుకొని పోదాం ఇప్పుడు.
నాకు హ్యాండ్ ఓవర్ చేయలే.
సర్పంచ్ మాకు సంబంధం. ఇప్పుడు ఇక సర్పంచ్ స్థానంలో ఏముంటుందంటే ప్రజాప్రతినిధిగా ఆమెనా నేనైనా ఆమె పేరు
కాదు,
ఇప్పుడు తెప్పించిన
బదనాం చేసే పది కూడా ఆమె టైం ఉన్నంత వరకు ఆ స్థానంలో నేనున్నా ఎవరున్నా కానీ పదవీ కాలం అయిపోయారు, ముగించుకొని పోతారు. అయిన తర్వాత ఎవరి బాధ్యత ఉంటుంది? మీ బాధ్యత ఉంటుంది, మీ బాధ్యత ఉంటుంది.
నాదే బాధ్యత, నాకు హ్యాండ్ ఓవర్ చేసింది రెండు.
మరి సర్పంచ్ ఆ పేరు వాడకండి అంటున్నా, ఆమె పేరు వాడకండి.
నీకు హ్యాండ్ ఓవర్ చేయకముందు తెచ్చిందే నువ్వు కదా సార్.
లైట్ల విషయంలో ఏది
నేను తీసుకొచ్చిన,
మరి అట్లా నీ దగ్గర ఉంది?
విషయంలో ఆమె పేరు వాడకండి.
నేను తేలే, తెప్పించింది వాళ్ళు.
ఏ నుండి తెచ్చారు
ఎవరు తెప్పించారు మరి?
నీకు తెలియకుండా ఉంటుంది.
లైట్లు? ఏ నుండి తెచ్చారు?
సర్పంచే కాంట్రాక్ట్ ఇచ్చింది.
మనకు బ్లీచింగ్ పౌడర్ ఏ నుండి వస్తుంది? ఏ నుండి వస్తుంది?
బ్లీచింగ్ పౌడర్ అదే,
ప్రతి ఒక్కటి గోలకొండ కాంటి వస్తే తెప్పిస్తే తెస్తున్నావు.
ఇప్పుడు అది కూడా కాంట్రాక్టర్ అంతే. అది
మనకు ఆ మోటార్లు ఎన్ని ఉన్నాయి?
జమ్మఖానాలు ఉడితే గోలకొండ ఇప్పించారు.
బ్లీచింగ్ పౌడర్ కూడా కాంట్రాక్టర్.
మోటార్లు ఎన్ని ఉన్నాయి? మనకి ఎన్ని స్పేర్ మోటార్లు ఉన్నాయి?
నువ్వేందో జమ్మఖానాలో ఆ నుండి వచ్చినా ఈ నుండి వచ్చినా అని చెప్తున్నావు.
ఇప్పుడు 5,
ఎన్ని ఉన్నాయి స్పేరు?
ఒకటి ఉంది స్పేర్,
బయట
ఒకటి ఉంది స్పేర్. అది
మనం కరెంటు గ్రామ పంచాయతీ తరఫున కరెంటు వాళ్ళకి ఎంత బిల్లు కట్టాలి?
కరెంట్ వాళ్ళకు ఇంకా ఇప్పుడు 2030,000 మొత్తం
గ్రామ పంచాయతీకి ఎంత కట్టాలి? ఊరిది ఎంత కట్టాలి? మళ్ళీ నువ్వు వెళ్ళిపోతావు, ఎవరిని ఎత్తి మీద పడతావు, ఎవరు కట్టాలి? ఇది ఏం సార్, ఏమన్నా బాయికున్నావా?
ప్రతి నెల కడుతున్నావు, ప్రతి నెల కడుతున్నావు, ప్రతి నెల కడతలేవు, ప్రతి నెల క్లియర్ ఉంది, ప్రతి నెల కడుతున్నావు,
ఎవరని కడతావు? ఎవరిని అడుగుతావు నువ్వు? ఆయన పోతే ట్రాన్స్ఫర్ అయిపోతాడు, ఎవరిని ఎత్తి మీద పడుతుంది ఇది?
లైట్ కాదు సార్,
ప్రతి నెల కడుతున్నావు.
ఇప్పుడైతే మన స్ట్రీట్ లైట్ బిల్ అయితే క్లియర్ మన బిల్ పేపర్ సార్ బిల్ పేపర్ సార్ వాళ్ళకి ఇస్తామంటున్నా.
సెక్రటరీ సార్, సార్ నీ వినేసుకునేది లేదు. లైట్ ఇక్కడ
ఏం చేస్తున్నారు మరి?
తెల్లటి దినాలు 20 రోజులు తిరిగిన గుంత తీసి
రాములనా రాములనా
ఏం చేయమైనా సరే పట్టించుకొని అందరు పని చేసుకొని చెప్తున్నా అంతే.
ఏ కాజనా అరే మళ్ళా డిపార్ట్మెంట్ తిప్పుకున్నా.
గ్రామ పంచాయతీ.
లేవా?
పాత ఉంటాను.
సరే, నేను అడుగుతున్నా లేదు.
సమావేశం ఇలా అయిపోతుందని మీ ఉద్దేశం.
అట్లా అని కాదు, ఇంకో రోజు పెట్టుకోండి, కానీ రేపైతే కాదు, ఇష్టం.
ఎప్పుడైనా మీరు టైం ఇవ్వండి అని సార్కు రేపు బిల్లు కట్టాలి.
సార్
కాదు కదా, మన సార్ మన సెక్రటరీ గారు రేపు తీసుకొస్తా అంటే పెట్టుకుందాం, లేదు ఎల్లుండి తీసుకొస్తా
ఇంకోటి అంటారు లే ఆయన తీసుకొని ఎన్ని టైంలో ఎప్పుడైనా పెట్టుకో, రేపటి నుంచి రెడీ ఉండండి సార్, ఎప్పుడు టైం ఇస్తే అప్పుడు పెట్టుకుందాం.
ఒక విషయం ఆగండి, నేను చెప్పేది వినండి. సరే మీరు సరే ఆ రికార్డ్ లేని విషయానికి వస్తే ఆ రికార్డ్ ఒక్కదాని మీద ఒకరోజు ఆఫీస్లో కూర్చుందాం, మాట్లాడి నేను చెప్పేది వినండి, చెప్పేది వినండి.
అట్లా కుదిరినా కొంచెం సమావేశం అయిపోవాలని అంటారా? అట్లా కాదు, సమావేశం కానట్టే లక్షణం.
గ్రామసభ గ్రామసభనే, గ్రామసభ గ్రామసభనే.
గ్రామసభ గ్రామసభనే
ఆదాయ వ్యయాల గురించి పూర్తి రికార్డు లేదు కాబట్టి ఆ ఒక్క అంశాన్ని చెప్పేది వినండి.
మాకు అంతే కదా.
ఆ ఒక్క అంశాన్ని తర్వాత మాట్లాడుకుందాం ఇంకో మీటింగ్లో. మిగతా అన్ని మాట్లాడుకొని ఇంకేమైనా చేయాల్సింది ఉంటే ఊర్లో ఇంకా వేరే సమస్యలే లేవా?
ఇప్పుడు ఏంటి అది ఒక్కటైనాకనే అన్నీ అయిపోయినారు సార్. ఏమీ లేదు సార్, ఏమి లేవు
ఎందుకు లేవు సమస్యలు? లేవు
ఒక నిమిషం.
అన్నీ సార్.
అన్నీ
సార్ వానాకాలం పురుగు పూసి ఉంటుంది, లైట్లు లేకుండా ఎట్లుంటాం సార్ మేము?
మాకు లక్నవరం మల్లెపూలు లేకుండా సార్ మంచిగా ఉంది సార్, ఏ సమస్యలే లేవు మా ఊళ్ళో.
వానాకాలం పురుగు పూసి ఉంటుంది, లైట్లు ఎండిపోయాలి ఇంకా
మల్లె పువ్వులు ఎట్లుంది
సరే, ఇంకేమో మీరు అర్జెంట్ ఉంటే వెళ్ళండి, కానీ మీటింగ్ మిగతా సమస్యలు ఏదైనా విలేజ్ ఉంటే
లేదు కాదు సార్.
సమస్యలే సార్, అన్నీ ఒకటే సార్ చేసుకున్నారు సార్.
మీరు అడిగే రిసిప్ట్ ఎక్స్పెండిచర్ గురించి ఆయన రికార్డ్ తెచ్చినాక ఇంకో మీటింగ్లో మాట్లాడుకుందాం. రిమైనింగ్
అది ఏమైనా మీ సమక్షంలోనే, మళ్ళా మీ సమక్షంలోనే చేసుకుందాం.
నా సమక్షంలోనే చూద్దాం, నా సమక్షంలోనే చూద్దాం.
అప్పుడే గ్రామ సభ ఇలా లేదు, క్యాన్సల్ అయింది.
కాదు కాదు, రేపు తీసుకొస్తాను.
మీరు ఎప్పుడు టైం పెట్టుకున్నా ఆయన చిటాతో రావాలి.
మళ్ళీ ఏది మళ్ళీ 2-3 రోజులు టైం ఏంది మళ్ళా?
ఆయన సంకన పెట్టుకుని టైం తీసుకొని వచ్చినాడే మనం మాట్లాడతాం.
బాబా రేపే తీసుకొస్తాను, మళ్ళీ 2-3 రోజులు టైం ఎందుకు?
సార్ కోసం, సార్కి వీలు అంటే సార్ పెద్ద సార్ కోసం మనం.
లేదు
సార్కు మీటింగ్లు ఉంటాయి కాబట్టి ఈరోజు అక్కడ ఇబ్బంది అవుతుంది.
సార్ మీరు ఎప్పుడు టైం ఇస్తే అప్పుడు సార్ గ్రామ సభ క్యాన్సల్.
నేను వారం రోజుల నుంచి అయితే ఇవాళ ఏదో లక్కీగా దొరికింది నాకు టైం వాస్తవంగా.
సార్ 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 ఇక్కడ వింటున్నావా? కానీ అసలు విషయం ఇక్కడికి వచ్చినాక మీకు అర్థమైంది, మీకు తెలిసింది. ఆయన సంకల ఆయన ఎప్పుడైతే పెట్టుకొని వస్తాడో, టేబుల్ మీద ఇంతలో పెట్టుకుంటాడో అప్పుడు పెట్టుకున్నాం సార్. ఇవన్నీ ఇన్ని దినాలు గ్రామ సభలు అన్నీ మన కళ్ళకు బట్టలు కట్టుకొని నడిపించిన అయిపోయినాయి. కానీ అవి ఏందో ఇప్పుడు మాకు కనపడితే మేము చూడాలని చూస్తాం. ఆయన వెళ్ళిపోతాడు, ఏం లేదు. కానీ ఆయన వెళ్ళిపోయినాక కొన్ని పట్టాలంటే మాకు అడగనీకి రాదు, మాకేం తెలియదు అంటారు. ఆయన బాగానే ఉంటాడు సేఫ్టీగా.
ఆయన తోలుకోవచ్చు, బాగుంటాడు మళ్ళా పోయి.
టాంకీ
అసలు లక్నో ఇంకేంటారు, భారతదేశంలో లక్నారం అనేది చైతన్యమే కాదు. ఒక అధికారి 18 సంవత్సరాలు చేస్తున్నాం అంటే మరి ఎంత తెలివికి ఎదిగిరు అనుకుంటారు ఈ లక్నారం ప్రజలు.
అది సార్ అదృష్టం అనుకోవాలి.
సార్ ఏమనుకోండి సార్ మరి?
ఒక చెక్బాలుడుక గ్రామ పంచాయతీ ఉండకపోతే ఏంది సార్? చెక్బాల్ లేడే సార్ మళ్ళీ
సార్ ఒకటి ముఖ్యంగా ఎస్సీ వాడల మోరికాల ఉంది కొన్ని వార్డులో పైప్
అంతే అంతే, ఏం లేదు. మాకు చిట్టా కావాలి, చిట్టా వచ్చినాక
చిట్టా కావాలంటే
లైన్
తర్వాత
సార్ దగ్గర లేదు.
కొద్దిగారు కొద్దిగారే
మనకు బ్యాంక్ స్టేట్మెంట్ సమాచారాన్ని చూడడానికి పోతాం.
సార్ ఇవ్వలేడు.
కొద్దిగారు కొద్దిగారు అందరూ
ఆ చిట్ట రాదు, చిట్ట రాదు.
సార్ ఎస్సీ వాళ్ళ ఓన్లీ మోరికాల రాయపూర్ ఉంది. మీరందరూ ఒకసారి 5 నిమిషాలు ఆ మోరికాల నిలబడండి. ఒక్కసారి దాన్ని బ్లీచింగ్ పోలేరు, దోమలు వాళ్తున్నాయి, జ్వరాలు వస్తున్నాయి. వాటర్ మొత్తం రోడ్డు పోటు వాటర్ వెళ్ళిపోతుంది మొత్తం.
ఒక నిమిషం రాములు
మొత్తం నీసు వాసన మొత్తం. లైట్లు వేసిర్రు, మిల్క్ అంటున్నా కానీ లైట్లు పడడం లేదు.
ఆ మోరిగిన సార్ చూసిండు, అన్ని వాటర్ గిన మొత్తం చూసిండు సార్.
నిన్న సాయంత్రం గడ తీసుకొని వైట్ ఇట్లా ఊపితే లేదు. ఏసీలు 2 రోజులు కరెంటు బంద్, 5 గంటలకు వచ్చింది. లైట్లు వేసింది కానీ మిల్క్ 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 మోరి వాసన, గబ్బు వాసన సార్ అది.
5 సిస్టమ్స్ వచ్చినాయి, అవి లేవు. పిల్లలకు స్వచ్ఛందంగా ఆట గేమ్స్ వచ్చినాయి, అవి లేవు. ఇంకొకటి సార్, ఇప్పుడు అలా సార్ సీన్ సార్ అంటాడు, స్కూల్ అసిస్టెంట్ సార్, పిల్లలను చాలా అసభ్యకరంగా మాట్లాడుతున్నారు సార్. ఇంకా మా పిల్లలు వచ్చి ఫిర్యాదు అవుతారు. ఇంకొకటి సార్, మెనూ ప్రకారం వారంలో ఎన్ని ఎగ్స్ పెట్టాలి సార్ పిల్లలకు? 3 ఎగ్స్ పెట్టాలి, డే బై డే. 3 ఎగ్స్ లేవు సార్, ఇప్పుడు 1 డే ఒకటే పెడతారు. లేదు లేదు సార్, మరి మేము చూసినాము, మీరు చూడలేకుండా సార్. అయితే ఇంకొకటి సార్, మెనూ చార్ట్ ప్రకారం పెట్టాలి అక్కడ మిడ్ మీల్స్. మెనూ చార్ట్ ప్రకారం పెడతలేరు సార్. మీరు కొత్తగా వచ్చారు కాబట్టి మేము ఖచ్చితంగా మా దగ్గర లిస్ట్ ఉంది, పాఠశాలకు ఎలాంటి నిధులు వచ్చినవి, పాఠశాలకు ఏ విధంగా వచ్చినావో ఒకసారి మీరు చేసి పెట్టుకోండి సార్. ఎందుకంటే ఒకవేళ మీరు ఇవాళ సెక్రటరీ సార్ ఏ విధంగా అడిగారో మేము కూడా రేపు పాఠశాల దగ్గరకు వచ్చి అడుగుతాం. అవి లేకపోతే మాత్రం మేము ఖచ్చితంగా DO collector complete చేస్తాం సార్. ఎందుకంటే స్వచ్ఛందంగా పిల్లలకు మా ఊరి పేద పిల్లలు చదువుకున్నటువంటి పాఠశాలలో గేమ్స్ ఆడుకోవాలి, అన్నీ ఆడుకోవాలని చెప్పి మేము స్వచ్ఛందంగా డొనేషన్ చేసాం సార్. డొనేషన్ చేసిన వస్తువులు, ఆట వస్తువులు ఉపాధ్యాయులు తీసుకుపోవడం ఇది ఎంతవరకు సమంజసం సార్? అంటే మిమ్మల్ని అంటలేదు సార్, మీరు ఒక బాధ్యత గల ఇప్పుడు హెడ్ మాస్టర్ కాబట్టి మీ దృష్టికి తీసుకొస్తాను, వాళ్ళకు వర్తిస్తుంది.
ఎవరైతే తీసుకెళ్ళారో వాళ్ళకి వర్తిస్తుంది.
ఇంకొకటి సార్, మా ఊరు ప్రొఫెసర్ ప్రతి సంవత్సరం 1 లక్ష రూపాయలు ఖర్చు చేస్తుంది పాఠశాలకు. పిల్లలకు, పేద పిల్లలు చదువుకునే పాఠశాలకు నోట్సులు పంపిస్తే పిల్లలకి ఇవ్వకుండా ఉపాధ్యాయులు ఇంటికి తీసుకొని పోతే సార్ ఇచ్చేది బంద్ చేసింది సార్. అడగండి, ఇప్పుడు మీరు పాఠశాల దగ్గరకు పోయి అడగండి సార్. ఎందుకంటే అలాంటి సమస్య తలెత్తకుండా మీరు వచ్చారు కాబట్టి, కొత్తగా తీసుకున్నారు కాబట్టి, కొత్తగా వచ్చారు కాబట్టి సార్, అలాంటి దానిపైన కొంచెం చర్య తీసుకొని మేము కూడా సార్ ఇవాళ మా పిల్లలు పేద, నేను ఒక పేదోడు సార్, మా పిల్లలు చదువుకోవాలంటే ఇలా 50,000 ఫీజు కడుతున్నా సార్. ఉపాధ్యాయుల నాణ్యత లేక పిల్లల ఫుడ్లో లేదు, ఉపాధ్యాయులు లేరు. ఉపాధ్యాయులు ఉన్న ఉపాధ్యాయులు చీరల పైన కూర్చొని టచ్ పనులు చేసుకుంటారు, మాట్లాడతారు. పిల్లలు మా దగ్గర మా దృష్టికి వచ్చి ఎన్నోసార్లు చెప్తారు. అక్కడ వివేకానంద యూత్ ప్రెసిడెంట్ శంకర్ ఉడకన్నారు, శంకర్ దృష్టికి పోయింది సార్. మేము స్కూల్ కోసం ఎంతైనా చేయడానికి రెడీగా ఉన్నాం, 7 వరకైనా రెడీగా ఉన్నాం సార్. మా ఊళ్ళో అప్పర్ స్కూల్, అది యూపీఎస్ స్కూల్ ఉన్నది సార్ గతంలో. మా ఊళ్ళో మా పిల్లలు చనిపోదురు అని చెప్పి కష్టపడి ప్రొఫెసర్ పట్టుకొని, DO పట్టుకొని, కలెక్టర్ అది హైదరాబాద్ డిఎస్కి పోయి హై స్కూల్ శాంక్షన్ చేసుకున్నాం సార్. మేము హై స్కూల్ శాంక్షన్ చేసుకున్నాక అక్కడ విద్య అనేది లోపించిపోయింది సార్ అక్కడ పాఠశాలలో. ఈ గతంలో కాకుండా మీరు వచ్చారు కాబట్టి అన్నిటిపైన దృష్టి పెట్టి మా పిల్లలు పక్క స్కూల్ పోకుండా మీరు మంచి నైపుణ్యంతో చెప్పినటువంటి విద్య చెప్పినట్టయితే మా పిల్లల పక్క పోకుండా ఇక్కడ పంపిస్తాం సార్. ఏదైనా ఉంటే మా గ్రామస్తుల దృష్టికి, మా యూత్ దృష్టికి తీసుకురండి. మేము తక్షణమే పాఠశాల దగ్గరకు వచ్చి మా వంతు మేము కృషి చేస్తాం సార్. దయచేసి
ఒకరిని అక్కడ అరేంజ్ చేస్తే బాగుంటుంది సార్. అక్కడ డైలీ ఏం లేదు సార్. డైలీ మొన్న ఒక అతను
తిరుమల వర్షం సార్, 2 రోజులు 3 రోజులు నేను చూడండి.
మొన్న కొత్త వచ్చి కారోబార్ వచ్చి ఒక తండ్రుడు ఊపించిపోయింది.
కారోబార్ రాడు సార్, ఈయననే వస్తాడు.
అతను వచ్చి అది కనీసం 2 రోజులకు ఒకసారి 3 రోజులకు ఒకసారి అన్నా కొంచెం చేపిస్తే బాగుంటుంది.
2 రోజులు కాదు సార్, డైలీ అయితే కంపల్సరీ
డైలీ అయితే పక్కా చేయాల్సిందే.
ఈవినింగ్ టైం ఊడిస్తే మీకు కూడా క్లియరెన్స్ ఉంటుంది.
ఎప్పుడో ఒకసారి సార్, ఉదయం పూటనో సాయంత్రం పూటనో జర పరిసరాలు శుభ్రంగా ఉంటాయి.
సార్ రోజు ఉదయం పెట్టండి సార్.
స్కూల్ పిల్లలకి ఇబ్బంది అయితే ఉదయం ఊడవాల్సిందే బడి. ఈ రోడ్లు జర లేట్ అయినా సరే బడి ఊడవాల్సిందే. స్కూల్ పిల్లలు మన పిల్లలు చదువుతారు, మన ఊరిలో చదువుతారు, ఎవరు వేరే వాళ్ళు ఎవరు రారు.
ఈ రోడ్లు ఊడకున్నా సరే కానీ
ఉదయం ఊడవాల్సిందే బడి. బడి ఊడవాల్సిందే, మన పిల్లలు చదువుతారు ఆడ.
స్కూల్ దగ్గర అయితే రోజు ఊడవాలి సార్.
రోజు ఊడవాలి, పొద్దుగాల పూట రోజు ఊడవాలి.
నేను అడిగినా
సార్ మాట్లాడుతున్నారు.
అదే గ్రామస్తులకు ఇంకో విన్నపము, అది ఆ ఊరు కంపౌండ్ చుట్టుముట్టు మొత్తం మొత్తం పొద్దుగాల లేసి అక్కడే పోయేటట్టున్నది. ఆ వాసన మొత్తం పిల్లలకు కొద్దిగా ఇబ్బందిగా కరంగానే ఉంది అక్కడ వెనక రూమ్లకు. అది కొద్దిగా దాన్ని ఒక్కటి కొద్దిగా కంట్రోల్ చేపిస్తే బాగుంటుంది సార్.
సార్ దండోరా అయితే వాష్రూమ్కి వెళ్తున్నారు సార్ మొత్తం అక్కడికి.
అక్కడ బాట బంద్ చేయాలి సార్.
అటు సైడ్ మొత్తం అటు వెళ్ళిపోతారు ఇంకా అందరూ.
ఊరు పబ్లిక్ సార్, అది పబ్లిక్ సరౌండింగ్.
పబ్లిక్ ఎవరైనా ఏం దండోర వేయించి సార్, దండోర వేయించి మన గ్రామ పంచాయతీ తరపు నుంచి అక్కడ పోతే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఒకటి స్టార్టింగ్ చేస్తే అక్కడికి వెళ్ళకుండా ఉంటారు సార్. లేదంటే మీరు అక్కడికి వెళ్ళిన ఎడల రేషన్ బియ్యం కట్టంగా ఏదో సంథింగ్ ఏదో విధంగా చెప్పేస్తే అక్కడ పోకుండా ఉంటారు.
ఏం లేదా బాట బంద్ చేయాలి, ఆడ బ్లాక్ చేసేయండి సార్.
గ్రామస్థాయి అధికారి కానీ అందరికీ అందుబాటులో ఉండి పని చేయగలము అని అందరి లోపల నమ్మకాన్ని కల్పించుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ నమ్మకం మనం ఎప్పుడైతే కోల్పోతామో ఇట్లాంటి వ్యతిరేకత వస్తుంది. నువ్వు మంచిగా ఉన్న అన్ని రోజులు బాగానే ఉంది, 17 ఏళ్ళు నువ్వు మంచిగానే చేసినావు. అది తిట్టుకున్నారా ఏం చేసుకున్నారా అనే తర్వాత నువ్వు రికార్డు చూపించినా చూపించకపోయినా 5 అంటే మూడు సార్లు ముగ్గురు సర్పంచులు మారింటారు నీతోన,
సారాయంలో
ముగ్గురు సర్పంచులు మారింటారు. ఇన్ని రోజులు లేని సమస్య ఈ రోజు నువ్వు వెళ్ళే ముందు రావడం అనేది బాధాకరంగానే ఉన్నా, కాకపోతే నువ్వు ముందు అంటే వెళ్తావు వెళ్ళవు తర్వాత సెకండరీ, వాళ్ళు అడిగిన దానికోసం చెప్తున్నా. ప్రతి రికార్డు మెయింటైన్ చేసి ప్రతి కాగితం మీతోన ఓచర్ రూపకంగా ఉంటే ఎవరు అడిగినా ఇదిగో నాతో ఇది ఉంది కాగితం, ఈ 10 రూపాయల ఖర్చుకి ఈ బిల్లు ఉంది, ఈ 1,00,000 రూపాయల దానికి ఈ ఎంబీ ఉంది, వీటన్నిటికి సంబంధించిన ఈ క్యాష్ బుక్ ఉంది అని మీరు చూపించగలగాలి. మీరు అప్పుడు అట్లా ఎప్పుడైతే చూపించగలుగుతారో ఎవరితోనో ఒక్క మాట పడకుండా మీరు బయటపడే అవకాశం ఉంటుంది. ప్రతి అధికారి ఎవరైనా సరే వాళ్ళ లెవెల్లో వాళ్ళ రికార్డ్స్ వాళ్ళు మెయింటైన్ చేస్తారు, వీళ్ళు రికార్డ్ మెయింటైన్ చేస్తారు. మీ లెవెల్లో మీరు ఎక్కడ ఏ సిబ్బంది అయినా సరే, ఏ గ్రామ స్థాయిలో ఉన్నా మండల స్థాయిలో ఉన్నా మన పని ముందు చేసుకుని మన రికార్డ్ పరంగా ముఖ్యంగా అకౌంట్స్కి సంబంధించి డబ్బుకు సంబంధించి ప్రతి రికార్డ్ మెయింటైన్ చేయడం గొప్పతనం. ఆ చేయకపోతే ఇట్లాంటి వ్యతిరేకత వస్తుంది. అదొక్కటి మీరు గుర్తించండి. ఇక మీదటైనా సరే ఏ ఒక్క విషయంలో కూడా వాళ్ళకు అడిగిన సమాచారం లేదు అని ఇట్లాంటి మీటింగ్లు గందరగోళం చేసుకునే ప్రయత్నం చేయకుండా ఇంకా ముందు జాగ్రత్త పడతారని చెప్పేసి మీకు సూచనలు చేస్తున్నాం, ఆల్ డిపార్ట్మెంట్స్ ఆల్సో. కాబట్టి ఖచ్చితమైన రికార్డుతో మీరు ముందు ఉండాలని చెప్పేసి మరొకసారి చెప్తున్నా. ఈ సందర్భంగా మనం ఒకసారి స్కూళ్ళను అంగన్వాడీలను సందర్శించి వచ్చి మిగతా సబ్జెక్టులు మస్తుగా ఉన్నాయి, లేవని కాదు కానీ కాకపోతే ఇప్పుడు నేను చెప్తున్నా నా దృష్టిలో నేను రాసుకున్నాయి మందడిమర్రి దగ్గర, మందాడిమర్రి ఏదో అక్కడ ఒకటి వాటర్ సరిగ్గా లేవు, సన్నగా వస్తున్నాయి.
బంగారు బంగారు వాటర్ ప్రాబ్లం.
మరి ఇందాక వీడియో చూపించారు, అది ఒకటి చేయిద్దాం. OH water tank cleaning every 15 days ఒకసారి మీరు ముఖ్యంగా ఆయన కాదు, మీరు చేయాలి.
15 రోజులు
దానికి సంబంధించి నోట్ చేయాలి, ఏ రోజు క్లీన్ చేసినాం అనేది ఆ రిజిస్టర్లో రాసి పెట్టుకోండి.
రిజిస్టర్ రిజిస్టర్.
స్కూల్కి, హై స్కూల్కి ఖచ్చితంగా రోజుకు ఒకసారి ఊడవనికి ఒకరిని అలాట్ చేయండి,
తిరుమల వింటున్నావా? పొద్దున్నే పోవాలి.
అలాట్ చేయండి. అట్లాగే వారానికి ఒకసారి ఆ బాత్రూమ్లు కడిగేటట్టు కూడా ఆ స్వీపరే పని చూసుకోవాలి. వాళ్ళని కూడా జాగ్రత్తగా మీరు వాళ్ళకి చేతికి తొడుగులు కూడా ఇప్పియాలి. మల్టీపర్పస్ వర్కర్లకి బురద గ్లౌజులు, కింద బూట్లు అట్లాంటివి కూడా మీరు గ్రామ పంచాయతీ నుంచే ప్రొవైడ్ చేయాలి.
గ్లౌజులు కొంచెం
వాళ్ళు కూడా సేఫ్ సైడ్గా ఉంటారు, ఆరోగ్యం పాడుకాకుండా ఉంటుంది. కాబట్టి మీరు వాళ్ళకి అవన్నీ ఇప్పించే ప్రయత్నం ఈ 2-3 రోజులలోనే చేయాలి. అట్లాగే స్కూల్ వెనకాల ఇందాక హెడ్ మాస్టర్ గారు చెప్పినట్టుగా అందరూ టాయిలెట్కి వెళ్ళి ఇబ్బంది అవుతుంది కాబట్టి దండోరా వేయించడం ఒకటి ట్రాక్టర్ ద్వారా, ఇంకొకటి ట్రాక్టర్కి మైక్ అరేంజ్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రాక్టర్కి మైక్ అరేంజ్ చేసి ఊర్లో పారిశుద్ధ్య విషయం లోపల ఖచ్చితమైన నిబంధన ఒకటి పెట్టండి.
మైకు లేదు.
ఆ నిబంధనను అతిక్రమిస్తే ఖచ్చితంగా మీకు ఫైన్ వేసి మీతోన డబ్బులు వసూలు చేస్తాము అని చెప్పేసి కూడా ఖచ్చితంగా మీరు ఒకటి ఏర్పాటు చేసి ప్రచారం చేయండి. దానికి తోడు అక్కడ ఆ గోడకు అట్లా ఆ బోర్డు రాసినట్టుగా ఇక్కడ అదే మలమూత్ర విసర్జన చేస్తే మీకు ఫైన్ విధిస్తామని చెప్పేసి అక్కడ గోడకు రాయించండి, అది పర్మనెంట్గా ఉంటుంది.
చేస్తే 500 ఫైన్ అని పెట్టాలి.
ఆ పని ఒకటి చేయండి. ఇంకా స్కూల్ విషయానికి వస్తే స్పోర్ట్స్ కిట్స్ టీచర్లు తీసుకుపోతున్నారని చెప్పేసి ఒక అభియోగం ఇందాక వచ్చింది. ఆ టీచర్ ఎవరో శ్రీను సారు పిల్లల పట్ల దురుసుగా ప్రవర్తిస్తున్నాడు అంటే ఇప్పుడు వెళ్ళి అడుగుదాం, ఆ దాన్ని కూడా వాళ్ళని సెట్ చేసే ప్రయత్నం చేద్దాం. స్ట్రీట్ లైట్స్ ఆల్సో ఎక్కడ కూడా వెలగట్లేదు అనేది ఒకటి, బ్లింకింగ్ అవుతుంది వస్తూ పోతుంది అనేది కూడా కాకుండా పర్మనెంట్గా మంచిగా వెలిగేటట్టుగా నీవు యాక్షన్ తీసుకోవాలి. సెక్రటరీ మీరు పర్సూ చేయండి. ఖచ్చితంగా ఈ విషయాన్ని ఇప్పుడు నా దృష్టికి వచ్చిన విషయాలను నేను నోట్ చేసుకున్న వీటన్నిటిని ఇందులో వచ్చే ఈ వారం లోపల ఆ స్ట్రీట్ లైట్ అయిపోవాలి, ఈ మీద చెప్పిన ప్రతి పని కంప్లీట్ చేస్తామని చెప్పేసి మీకు ఒక్కసారి తెలియజేస్తూ గ్రామసభ దృష్టి కూడా తీసుకొస్తున్నా అవన్నీ కంప్లీట్ చేస్తాం. ఇంకా ఉంటాయి, మనం మాట్లాడుకుంటూ పోతే చాలా సమస్యలు వస్తాయి, సామరస్యంగా పరిష్కరించుకునాలనేసి నా ఉద్దేశంతో చెప్తున్నా. మీ ఊరి స్పెషల్ ఆఫీసర్గా, మండల ఎంపీడీఓగా ప్రతి పనిలో మీకు సహకరిస్తూ మనం అభివృద్ధిలో ముందడుగు వేద్దామని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నాను.